అండి, నేనైతే ఈ రోజు నుండి డైట్ చేద్దామని ప్లాన్ చేశాను. డైట్ అంటే మరీ మస్తుగా ఏమి ఉండదు, కానీ నాకు తెలిసినట్టు ఏవో సింపుల్ సింపుల్ టిప్స్ అయితే పాటిస్తున్నాను అంతే. నేను ఈ రోజు ఎలా ఫాలో అయ్యానంటే, ఉదయం లేవగానే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేసిన తర్వాత ఎనిమిదిన్నర అలా అవుతుంది. ఆ టైంలో కొంచెం పాలల్లో కెలాక్స్ వేసుకొని తాగేశాను. దాన్ని డైటింగ్ చేశాను అనుకోండి, ఏదో ఒక రోజు నాకు బద్ధకం అనిపించి ఇంకా చేయడం మానేస్తానమాట. సో అందుకోసం అనేసి ఇందులోకి మా బావను కూడా లాగాను. డైటింగ్ అని చెప్పలేదు కానీ జస్ట్ హెల్త్కి మంచిది కదా అన్నట్టుగా నేను చేస్తున్నాను అంతే. సో ఇప్పుడు నేను డైటింగ్ కోసం అంబలి ఏ విధంగా ప్రిపేర్ చేశాను అన్నది చూపిస్తాను. ఫస్ట్ అంబలి అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం కోడి వేసుకొని ముక్కలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని అందులోకి కొంచెం అంబలి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ ఆనియన్ అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసేసుకున్నాను. ఇప్పుడు నైట్ అంతా నానబెట్టి ఉడకబెట్టిన శనగ పలుకులు, కొంగు శనగలు అయితే ఇందులో మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని తాగేయడమే. అంతా బాగానే ఉంది. కాకపోతే మా బావకి కొంగు శనగలు పలుకులు వేయడం అయితే నచ్చలేదు. రేపు నుండి స్కిప్ చేసేయమన్నారు. మాట మాట చెప్పాలి, దీని ముందు ఏ టిఫిన్ కూడా పనిచేయదు, అంత టేస్టీగా ఉంది. అండ్ అలానే మన హెల్త్ కూడా చాలా మంచిది కదా. నచ్చిందా ఒక లైక్ చేయొచ్చు కదా. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.